రఘురామకృష్ణంరాజు టికెట్పై ఇంకా ఒక స్పష్టత రాలేదు. రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. రఘురామకృష్ణంరాజు కూడా ఒకవైపు కూటమి నేతలపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తూనే తాను కూటమి పక్షానే ఉన్నానని కూడా మళ్ళీ చెప్పుకుంటూ ఉన్నారు. నిన్న క్షత్రియ సమ్మేళనం జరిగింది, ఆత్మీయ సమ్మేళనం. అందులో రఘురామకృష్ణంరాజు చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా కీలకంగా ఉన్నాయి. 4 ఏళ్ల పాటు తనను నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి దూరం చేశారు. ఇప్పుడు పర్మనెంట్గా నరసాపురానికి తనను దూరం చేసే కుట్రలు కూడా జరుగుతున్నాయని ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఆ కుట్రల్లో కూటమి నేతలు ఉన్నారని తాను భావించడం లేదు అని కూడా ఆయన చెబుతూ ఉన్నారు. దాంతోపాటు మాట్లాడినన్ని రోజులు మాట్లాడించుకున్నారు, ఇప్పుడు మాత్రం పార్టీలో సభ్యత్వం లేదు కాబట్టి టికెట్ ఇవ్వడం లేదని పార్టీలు అంటూ ఉన్నాయి. అసలు తాను ఏ పార్టీలోనూ సభ్యత్వం ఎందుకు తీసుకోలేదో ఆ కూటమి నేతలకు తెలుసు కదా అని కూడా ఆయన ప్రశ్నించారు. తాను ఏదో ఒక పార్టీ సభ్యత్వం తీసుకొని ఉంటే ఆ రోజే తన ఎంపీ పదవి పోయేది. అలా జరిగి ఉంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడేవాళ్ళు, ఎవరు ఫిర్యాదులు చేసేవాళ్ళు? ఈ కారణం చేతనే తాను ఏ పార్టీ సభ్యత్వం తీసుకోలేదు అన్న విషయం ఆ కూటమి పార్టీ నేతలకు పెద్దలకైనా తెలుసు అని కూడా రఘురామకృష్ణంరాజు వ్యాఖ్యానించారు. తానైతే నరసాపురం నుంచే పోటీ చేయాలి అనుకుంటున్నానని కూడా చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం ఆయన్ను ఉండి ఎమ్మెల్యేగా నిలబెట్టేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతోందంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. రఘురామకృష్ణంరాజు తొలి రోజుల్లో తాను నరసాపురం నుంచి పోటీ చేస్తాను, ఉండి అసెంబ్లీ నుంచి పోటీ చేసే ప్రసక్తి లేదని చెప్పారు. అయితే ఇప్పుడు కాస్త మెత్తపడినట్టుగా ఆయన ఉన్నారు. తన ఆశ అయితే ఎంపీగా పోటీ చేయాలి నరసాపురం నుంచి అన్నదే, కానీ ప్రజల ఆకాంక్ష మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో ఉండాలని ప్రజల కోరికలా ఉంది. అయితే నా కోరిక నెరవేరుతుందా, ప్రజల కోరిక నెరవేరుతుందా అన్నది చూడాలి అంటూ కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఉండి ఎమ్మెల్యే రామరాజు మాత్రం తనకు టికెట్ ఆల్రెడీ కేటాయించేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్ ఇస్తానని చంద్రబాబు చెప్పారు. అందులో భాగంగానే తనకు టికెట్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మార్పులు చేర్పులు ఉండవు అని కూడా ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి రామరాజు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇస్తారా లేదా అన్నదైతే చూడాలి. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరేందుకైతే సిద్ధమవుతున్నారు. మరో వాదన కూడా ఇప్పుడు ప్రచారంలోనికి తెచ్చారు. ఎంపీ టికెట్ల విషయంలో ఏలూరు, నరసాపురం ఈ రెండు సీట్లను, ఈ రెండు స్థానాల్ని ఎక్స్చేంజ్ చేసుకునేలాగా, పరస్పరం మార్పు చేసుకునేలాగా నరసాపురం టికెట్ లోక్సభ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకొని అక్కడ రఘురామకృష్ణంరాజు నిలిపేందుకు కూడా చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారని కూడా ఒక ప్రచారం నడుస్తోంది. అయితే ఇవన్నీ రఘురామకృష్ణంరాజును మభ్యపెట్టేందుకు చేస్తున్న ప్రచారాలా అన్న వాదన కూడా ఉంది. రఘురామకృష్ణంరాజు అయితే ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ తెలుగుదేశం పార్టీ మీడియాలో జరుగుతున్న ప్రచారం మాత్రం ఆయనకు కేవలం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సరిపెట్టాలి అన్నట్టుగానే కనిపిస్తోంది. ఇంకా 2 రోజుల్లో అయితే స్పష్టత వస్తుంది అని అంటున్నారు. చూడాలి.
ఏ పార్టీలోనూ నాకు సభ్యత్వం ఎందుకు లేదో అందరికీ తెలుసు. అట్లీస్ట్ ఆ కూటమి నాయకులకు తెలుసు. నేను వాళ్ళతో ఏం మాట్లాడాను, నేను ఎందుకు సభ్యత్వం తీసుకోలేదు. చాలా మంది అంటూ ఉంటారు అందులో సభ్యత్వం లేదు. ఏ పార్టీలో సభ్యత్వం తీసుకున్నా ఆ మరుక్షణం నా ఎంపీ సీటు పోతుంది. అక్కడ పోరాడేది ఎవడు, అక్కడ కంప్లైంట్లు ఇచ్చేది ఎవడో, మాట్లాడించిన రోజులు మాట్లాడించుకున్నా. పార్టీలో సభ్యత్వం లేదంటే అదే అంటే ఎవడు ప్రతి వాడు మాట్లాడితే పార్టీలో సభ్యత్వం లేదంటారు. టికెట్ ఇచ్చిన తర్వాత సభ్యత్వం ఇచ్చారు అన్ని పార్టీలు, మూడు పార్టీలు కూడా. కానీ నాకు ఏ పార్టీలోనూ సభ్యత్వం లేదంటే ముందే ఎందులోనూ జాయిన్ అయిపోయి ఉంటే బాగుండేదట.